బడి దేవరకొండపై గ్రానైట్ మైనింగ్ అన్ని అనుమతులతోనే జరుగుతున్నట్లు మైనింగ్ జిల్లా అధికారి సెప్టెంబర్ పదిహేనున ప్రకటన విడుదల చేసిందని, ఆ ప్రకటనలో ప్రభుత్వ అధికారులే తప్పులు చేసినట్లు అంగీకరించడం దారుణమని ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ఎం కృష్ణమూర్తి, గ్రామీణ ప్రజా సంఘం జిల్లా అధ్యక్షులు బొత్స నర్సింగరావు అన్నారు. పార్వతీపురం స్థానిక కలెక్టరేట్ వద్ద వారు విలేకరులతో మాట్లాడారు. బడి దేవరకొండ తవ్వకాలపై ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా లైసెన్స్ ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. ఎలుగుల మెట్టపై ప్రజాభిప్రాయ సేకరణ చేశామని చెప్పిన మైనింగ్ అధికారి బడి దేవరకొండపై కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేశామని ఎందుకు చెప్పలేదంటే అక్కడ ప్రజాభిప్రాయ సేకరణే చేయకుండా గ్రానైట్ లీజు లైసెన్స్ ఇచ్చారని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు ప్రజాభిప్రాయ సేకరణ సభ నిర్వహించే దమ్ముందా అని సవాల్ చేశారు. బడి దేవరకొండపై ఎక్కడా లైసెన్స్ ఇచ్చారో అక్కడ హద్దులు నిర్ణయించకుండా గ్రానైట్ తవ్వడానికి మైనింగ్ డిపార్ట్మెంట్ ఎలా అంగీకరిస్తుందని కొనియాడారు.
దాని ఫలితం ఏమిటంటే ఆ మైనింగ్ వలన వచ్చినటువంటి సిల్ట్ అంతా కూడా ఈ వర్షానికి వెలగవలస చెరువులో చేరింది. ఆ చెరువులో ఊబిగా మారింది. అందులో దిగిన చేపల వేట దిగిన గిరిజనుడిని అది చంపేసింది. కాబట్టి ఈ చావుకు కారణం ఎవరు? మైనింగ్ డిపార్ట్మెంటు, గ్రానైట్ వాళ్ళు. ఎందుకంటే మీరు అన్ని రూల్స్ ప్రకారంగా జరుగుతున్నట్టు ఇది ఎందుకు పిట్టు తవ్వకుండా మీరు ఎలాగా మీరు మైనింగ్కి అవకాశం ఇచ్చారు? మైనింగ్ జరుగుతుంటే మీరు కళ్ళు మూసుకున్నారా? కాబట్టి గిరిజన పాడి బంగారు దొర ఎవరైతే చనిపోయారో ఆ చావుకు కారణం మైనింగ్ డిపార్ట్మెంటు అండ్ ఈ lease owner, Badidevarakonda lease owner. ఇంతకీ అతను చనిపోతే రాత్రికి రాత్రి శవాన్ని తీసి దాన్ని కప్పెట్టేశారు. కనీసం ప్రెస్కి కూడా క్రైమ్ రిపోర్ట్ ఇవ్వాలి పోలీసు, పోలీస్ క్రైమ్ రిపోర్ట్ కూడా ఇవ్వలేదు. అంటే పక్కాగా అందరూ కలిసి దాన్ని కప్పెట్టేయడం చేశారనేదే మా ఆరోపణ. కాదంటే చెప్పండి, మీరు ఎక్కడికి వస్తారో చెప్పండి, చర్చిద్దాం. మీడియా ముందు చర్చిద్దామా, గ్రామంకి వెళ్ళి చర్చిద్దామా, మీ తప్పో రైటో తెలుస్తాం. లేదు మీరు రైట్ అయితే ప్రూవ్ చేసుకోండి. ఇక తర్వాత విషయం ఏంటంటే ఎలుగుల మెట్ట మీద ప్రజాభిప్రాయ సేకరణ చేసిన ఎందులో ఎందుకు చెప్పాడో మాకు అర్థం కావట్లేదు. మీరు బడిదేవరకొండ మీద ప్రజాభిప్రాయ సేకరణ చేయలేదని మేము చెప్తున్నాం. ఎలుగుల మెట్ట మీద చేసామని అంటున్నారు. బడిదేవరకొండ మీద ఎందుకు చేయలేదు? మరోసారి చేయమని ఎమ్మెల్యే గారు అడిగారని చెప్పారు. అంటే ఇంతకుముందు మీరు చేశారా? చేస్తే చెప్పండి, మీ దగ్గర ఏముందో చెప్పండి. అరే దాని మీద కదా ఫైట్ జరిగింది. ఆ ఫైట్ జరిగిన తర్వాతే కదా హై లెవెల్ కమిటీ వేసింది. మరి ఇప్పుడేమో మరలా అక్కడ మీ మరోసారి ప్రజాభిప్రాయ సేకరణ చేస్తా చేయమని మా ఎమ్మెల్యే గారు అడిగారు కదా. మరి ఇప్పుడైనా ప్రజా ప్రజాభిప్రాయ సేకరణ సబ్బెట్టండి, దమ్ముంటే, మీకు గట్స్ ఉంటే, మైనింగ్ వాళ్ళకి ఏమాత్రం గట్స్ ఉన్నా అక్కడ ప్రజాభిప్రాయ సేకరణకి సభ పెట్టండి. అన్ని అబద్ధాలు, మోసం. పక్కాగా మైనింగ్ మైనింగ్ ఎవరైతే లీజుకి ఇచ్చాడో వాడు వంత పాడడం తప్ప మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్ బహుశా మిమ్మల్ని అందరినీ పైనుండి ఎవడో రాజకీయంగా మేనేజ్ చేస్తుంటే మీరు ఇలాగ అయిపోతున్నారా కానీ ఇందులో ఏ ఒక్కటి కూడా నిజం లేదు. అందువలన ఇప్పటికైనా అక్కడ సభ పెట్టండి, number one. Number two, mining lease వెంటనే మైనింగ్ ఆపేయండి, లీజు లైసెన్స్ రద్దు చేయండి. ఫైనల్గా పాడి బంగారు దొర చావు కారణం ఆ కంపెనీ కాబట్టి గవర్నమెంట్ ఇస్తుందా కంపెనీ ఇస్తుందా అతనికి అతని కుటుంబానికి ఖచ్చితంగా నష్టపరిహారం ఇవ్వాలి. పిల్లలు చదువుకుని ఉన్నారు, గవర్నమెంట్ ఉద్యోగం వారికి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా అక్కడ ఉద్యమం జరుగుతుంది. మా బాధ్యత ఏమీ లేదు. రేపు కేసు పోలీసు అంటే ఊరుకునే సమస్య లేదు.